హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మా మనవడి బర్త్డే అని అన్నా కదా, బర్త్డే కొరకు ప్రిపరేషన్స్ అవుతున్నాయి. నిన్న సాయంత్రం అట్లా డెకరేషన్ స్టార్ట్ చేసినాము. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారంట, వాళ్ళ ఫ్రెండ్స్ కొరకని మేము పప్పులు రెడీ చేస్తున్నామండి. ఇది ఎట్లా అంటే ఇవి షీట్స్ దొరుకుతాయి. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం ప్రిపేర్ చేసే కంటే ముందు ఒక పదిహేను నిమిషాలు తీసి బయట పెట్టుకుంటే ఇవి నార్మల్ రూమ్ టెంపరేచర్కి వస్తాయి. ఇవి ఎట్లా ఎట్లా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. మామూలుగా ఈ పప్పులు చేసేటందుకు మనం కర్రీ ఏదైనా పెట్టుకోవచ్చండి. మరి ఆలుగడ్డ కూర అట్లా బఠానీలు వేసి కర్రీ చేసుకొని పెట్టుకోవచ్చు. బాయిల్డ్ ఎగ్స్ మసాలా చేసి దాంట్లో పెట్టుకోవచ్చు. ఈరోజు అయితే వెజ్ పప్పులు చేస్తున్నా అండి. వెజ్ అంటే ప్యూర్ వెజ్ కాదు, కొంచెం ఎగ్ కూడా పడుతుంది దాంట్లో. అయితే కొంచెం స్వీట్గా ఉండేటట్లు పప్పులు చేస్తున్నా. అవి మొత్తం ప్రిపరేషన్ అంతా చూపిస్తా చూడండి. కర్రీ పప్పులు చేసుకోవడానికి మొదలు ఓవెన్ ప్రీ హీట్ చేసుకోవాలండి. ఈ లోపల అది హీట్ అయ్యే లోపల మనం అవి ప్రిపేర్ చేసుకొని తెచ్చుకోవచ్చు. టూ హండ్రెడ్కి సెట్ చేసుకోవాలండి. Pre heat two hundred pre heat అయిన తర్వాత మనకు అప్పుడు పప్పులు కాలడానికి రెడీ అవుతుంది ఓవెన్. ఈ లోపల మనం ప్రిపేర్ చేసుకుందాం. Apple jam చేసుకున్నాం కదా, పప్పులలో Apple jam పెట్టవచ్చు. ఇట్లా జామ్ Apple jam అనే కాదు, ఏ జామ్ అయినా పెట్టుకోవచ్చు. న్యూటెల్లా కూడా ఉంటే పెట్టుకోవచ్చు, ఇండియాలో కూడా దొరుకుతుంది ఇప్పుడు న్యూటెల్లా. ఇట్లా ఇది కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఎట్ట ప్రిపేర్ చేస్తానో చూపిస్తా, ఎంత టైం పడుతుందో కూడా చెప్తా లాస్ట్కి. ఎగ్స్ పగలగొట్టి ఇందులో బౌల్లో వేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. బాగా నురగా వచ్చేదాకా బీట్ చేసుకోవాలి దీన్ని. ఇక్కడ పేస్ట్రీ షీట్స్ దొరుకుతాయండి, ఇండియాలో కూడా దొరుకుతున్నాయి ఇవి. అయితే దీనికి పేపర్ ఉంటుంది, పేపర్ మెల్లగా తీసేయాలి దీన్ని.
తీసేసి వీటిని మనకు సైజు ఎంత కావాలనేది ముందే అనుకొని సైజు ప్రకారం ముక్కలు కట్ చేసుకోవాలి వీటిని. ఇది తర్వాత తీసేయడానికి ఇబ్బంది లేకుండా కొంచెం పిండి ఇట్లా అంటించుకుంటే బోర్డు మీద మనకు ఇవి తర్వాత తీయడానికి ఈజీగా వస్తాయి. ఇది మొదలు నాలుగు భాగాలు కట్ చేస్తున్నా అండి. మాకు కావాల్సిన సైజు ఇది అని సెలెక్ట్ చేసుకున్నాం. ఒక షీట్లో ఎనిమిది వరకు చేసుకోవచ్చండి ఈ సైజులో అయితే. పెద్దగా కావాలనుకుంటే మనం మూడు మూడు చేసుకోవచ్చు ఇట్లా, ఎందుకంటే ఈ మధ్యలో కట్ చేయకుండా ఇట్లా చేస్తే మూడు అవుతాయి, కొంచెం పెద్ద సైజు వస్తాయి అప్పుడు.
ఇప్పుడైతే నేను ఎనిమిది ముక్కలు కట్ చేసుకుంటున్నా అండి దీన్ని.
ఇప్పుడు దీంట్లో మనము ఈ జామ్ పెట్టుకుందాము. కొంచెం కొంచెం పెడితే సరిపోతుంది ఇది.
ఆ జామ్ అనేది ఎక్కువగా పెడితే అది మడత పెట్టినప్పుడు బయటికి వచ్చేస్తుంది. అందుకే నేను కొంచెం కొంచెమే అట్లా అన్నిట్లల్లా సెట్ చేసుకుంటున్నా. మొత్తం అన్నిట్లల్లా అట్లా పెట్టిన తర్వాత వాటిని మడత పెట్టాలి.
తర్వాత కొంచెం నీళ్ళు తడి చేసుకొని ఈ సైడ్లు కొంచెం నీళ్ళు ఇట్లా అంటించుకోవాలండి దీని మీద. అట్లయితే ఇవి అంటుకుంటాయి. ఒక సైడ్ రుద్దితే సరిపోతాయి వాటరు. అన్నిటికీ ఇట్లా అప్లై చేసుకోవాలి వాటరు. ఇప్పుడు ఇవన్నీ మడత పెట్టేసుకోవాలండి.
చూస్తుంటే సేమ్ మన కజ్జికాయలు లాగానే ఉన్నాయి కదా అవి, కాకపోతే షేప్ వేరే ఉంది. కజ్జికాయలు చేసేదేమో రౌండ్గా చేస్తాము, ఇవేమో ఇట్లా నాలుగు మూలల ప్రకారం ఉన్నాయి. ఆ పేస్ట్రీ షీట్లకి సైడ్లకి వాటర్ అంటించినాం కదా, వాటర్ అంటించినందుకు ఇట్లా అతుకు పెట్టినప్పుడు ఈజీగా అతుక్కుంటున్నవి, బయటికి రాకుండా లోపల అట్లా మనం పెట్టిన స్టఫ్.
ఇట్లా అన్నీ అంటించిన తర్వాత వీటిని ఫోర్కుతో ఘాట్లు పెట్టేస్తే మనకు డిజైన్ మంచిగా కనిపిస్తుంది పైన. ఇట్లా ఫోర్కుతోటి ఘాట్లు పెట్టేస్తే మనకు చూడ్డానికి కాలిన తర్వాత మంచిగా కనిపిస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా, మనము బేకింగ్ ట్రేలో పెట్టుకుందాం ఇవన్నీ. ముందు ఈ ట్రే మీ ఈ అల్యూమినియం షీట్ ఉంది కదా, దీని మీద ఆయిల్ స్ప్రే చేసి బ్రష్తో రుద్దేసుకుంటే తర్వాత స్టిక్ కాకుండా ఉంటాయి దీనికి. ఇట్లా అన్ని వరుసగా పెట్టేసుకుందాం దీంట్లో.
అయితే ఒక మూడు షీట్లకు Apple jam పెట్టినాము. ఇంకొక మూడు షీట్లకు వచ్చేసి ఇట్లా న్యూటెల్లా ఉంటుంది కదా, చాక్లెట్ ఫ్లేవర్. కొంతమంది పిల్లలు అది ఇష్టపడతారు, కొంతమంది పిల్లలు ఇది ఇష్టపడతారు అన్నట్టు కొన్ని చాక్లెట్ ఫ్లేవర్ చేసినాము.
ఇట్లా ఎగ్ బీట్ చేసిన ఎగ్ ఉంది కదా, దీన్ని అంతా దీని మీద బ్రష్ చేసుకోవాలి, లైట్గా, ఎక్కువ కాకుండా.
ఇట్లా ఎగ్గు అన్నిటి మీద అట్లా బ్రష్తోన కొంచెం పలసగా ఇట్లా అద్దుకోవాలండి. ఎగ్గు కూడా తినని వాళ్ళు ఎవరైనా ఉంటే పాలు కూడా మామూలు పాల పాలలు కూడా అట్లా అద్దుకోవచ్చండి. మంచి కలర్ రావడానికి అని అంటారు పైన పాలు అద్దుకుంటే.
మనం ఇప్పుడు ఇవేమో స్వీట్ ఉన్నవి, అవేమో ఒక లైన్ పెట్టిన వేరే న్యూటిల్లాతోటి, అవి మళ్ళీ ఎట్లా గుర్తుపట్టుకోవాలని చెప్పేసి నేను హాట్ చాక్లెట్ పౌడర్ ఉంటుంది కదా, దాని మీద కొంచెం స్ప్రే చేస్తున్నా. కలర్ చూసి గుర్తుపట్టుకోవచ్చు అట్లా. ఇప్పుడు ఇవి తీసి మనం ఓవెన్ రెడీ అయిపోయింది, ఓవెన్లో పెట్టేసుకుందాం.
ట్రేలో అన్నీ సర్దేసుకున్నాం కదా, ఇంకా ఓవెన్ ఓపెన్ చేసి దాంట్లో ఈ ట్రేని సెట్ చేసినామంటే ఇంకా ఇప్పటికి పని అయిపోతుందండి.
అమ్మయ్య అయిపోయింది.
మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక ఇరవై నిమిషాలలో అయిపోతుంది. టైం సెట్ చేసుకోవడానికి లేదు, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా కాలుతాయి కదా. మధ్య మధ్యలోనే ఐదు పది ఐదు నిమిషాలకు ఒకసారి అట్లా చెక్ చేసుకుంటూ ఉంటే మనకు అయినప్పుడు తెలుస్తుంది. ఇంకా చూసుకొని మంచిగా కాలినాయి అని అనుకున్న తర్వాత ఓపెన్ చేసి బయటికి తీసుకోవాలి. సరిగ్గా ఇరవై నిమిషాలు పట్టిందండి. చూడండి ఎంత బాగా అసలు బంగారు రంగులకు వచ్చినాయి కదా.
రెడీ.
ఆ లైట్ వెలుతురుకైతే ఇంకా గోల్డ్ కలర్ కనిపిస్తున్నాయి. రెడీ అయిపోయినాయి చూడండి. అట్లా అన్నీ రెడీ చేసుకొని సర్వింగ్ ట్రేలో పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అయితే నేను ఇంకా ఈ ట్రేలకు గాంక ఇంకా కొన్ని ఎక్కువ మిగిలినాయి కదా, మా అమ్మాయి కొన్ని ఎయిర్ ఫ్రైయర్లో కొన్ని పెట్టిందండి. ఎయిర్ ఫ్రైయర్లో పెట్టినవి నాకు అంత మంచిగా అనిపించలేదు. అందుకే మళ్ళీ తర్వాత ఈ ట్రే ఖాళీ చేసుకొని మళ్ళా తర్వాత కొన్ని ఇదే ట్రేలో పెట్టి మళ్ళీ బేక్ చేసిన అండి. ఇంకా దానికి కూడా అట్లా ఎగ్ అప్లై చేసి మొత్తం పైన ఇవి మొత్తం ఇంకా చాక్లెట్ ఫ్లేవర్వే కదా, పైన చాక్లెట్ పౌడర్ కూడా స్ప్రే చేసి ఓవెన్లో పెట్టేసిన.
చూసిండ్రు కదండి ఎట్లా ప్రిపేర్ చేసినామో ఈ పప్పులు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.